Audio Jungle.
ఇప్పుడు పెట్టినట్టున్నారు.
ఆ పాపను ముందు.
ప్రకాష్ గారు అర్థం పర్థం లేకుండా.
ఇప్పుడు ఇవాళ చేస్తున్నారు.
మెషిన్ లేవు ఒకదానికి.
284 అంటారు సార్ ఇక్కడ పాప.
మీరందరూ ఎక్కడ, ఏ ఊరమ్మా?
లోకలే సార్.
మీరు వెయిటింగ్లో ఉన్నారా? You also can join.
ఒక్క నిమిషం. తిరువూరు నియోజకవర్గంలో ఏకొండూరు మండలం సంబంధించి కస్తూరిబాయి బాలికల పాఠశాలలో, హై స్కూల్లో మొన్న రాత్రి దాదాపుగా 12 మంది పిల్లల్ని ఎలుకలు కరుస్తాం జరిగింది.
ఒకరోజు అయిన తర్వాత కానీ ఏదైతే హై స్కూల్లో ఉన్న టీచర్స్ లేకపోతే సిబ్బంది, అధికారులు ఎవ్వరు గారు పట్టించుకోకుండా ఒక గోప్యత పాటించి తూతూ మంత్రంగా పిల్లలకి ఏదో వైద్యం చేసే విధంగా ఈరోజు యంత్రాంగం పనిచేస్తాను. ఎప్పుడైతే తెలిసిన వెంటనే నిన్న స్థానికంగా ఉన్న మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ గారు వెళ్ళి పరామర్శించారు. ఈరోజు పెద్దలు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేమందరం గారు ఈరోజు వచ్చి చూస్తే ఒక్క ఫెసిలిటీ అంటే కావాల్సిన సదుపాయాలు ఏది గారా ఈరోజు ఇక్కడ ఉన్న పిల్లలకి, పాప చదువుకునే పిల్లలకి ఒక్కటి గారా ఈరోజు ప్రభుత్వం కల్పించట్లేదు. ఏదైతే డార్మెంటరీలోకి వెళ్ళాం, దోమ తెరలు ఏదైతే మిషన్ ఉంటుందో అన్నీ గారు చిరిగిపోయి ఉన్నాయి. దోమలు అక్కడి నుంచే ఎలుకలు వస్తాం కానివ్వండి, పాప చిన్నపిల్లల్ని కరుస్తాం కానివ్వండి. అదేవిధంగా వెనకమాల ఆ కిటికీలోని చూస్తే అంతగారు మురుగు కాలువ, చెట్లు పిచ్చి చెట్లు అన్నీ గారు మొలిచినాయి. అంటే ఏ విధంగా ఈరోజు వాళ్ళు సదుపాయాలు కల్పిస్తున్నారో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ పిల్లల కోసం, పిల్లల చదువుల కోసం ఏదో మంత్రిగా బాధ్యత చేపట్టి పిల్లల భవిష్యత్తు నేను చూసుకుంటానని చెప్పిన నారా లోకేష్ ఈరోజు ఈ సంఘటనకి ఏం సమాధానం చెప్తారని చెప్పని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరంగా డిమాండ్ చేస్తాం. పిల్లల్ని కనుక్కున్నాం మేమందరం, ఏంటమ్మా ఏంటి ఇక్కడ మీకు ఎలా ఉన్నాయి ఫెసిలిటీస్ అంటే, ప్రభుత్వం ఏదైతే మంచి భోజనం పెట్టమని చెప్తుందో భోజనం పెట్టట్ల. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిపాలనలో మాకు భోజనం కానివ్వండి, ఇక్కడ సదుపాయాలు కానివ్వండి, ఎంతో అద్భుతంగా ఉండేవి. ఈ 2 సంవత్సరాల కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని పట్టించుకునే విధంగా ఎవరూ లేరు అని చెప్పి ఈరోజు పిల్లలు గారు చెప్తున్నారు. దాదాపుగా 5 వారాల నుంచి ఏదైతే ఆదివారం పూట పాపం వాళ్ళకి నాన్ వెజ్ పెడతారంట, చికెన్ పెడతారంట 100 గ్రాములు, అది గర పెట్టకుండా పౌష్టిక ఆహారం అందించకుండా ఈరోజు పిల్లల్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇబ్బంది పెడతాం. ఎలుకల గురించి, దోమల గురించి కొత్తగా చంద్రబాబు నాయుడు గారు మనం చెప్పాల్సిన అవసరం లేదు. 2014 నుంచి 19 మీ అందరికీ గుర్తే ఉంటుంది, గుంటూరులో అనుకుంటా ఎలికి కరిచి ఇదే విధంగా పాపం పిల్లలు చనిపోయారు.
మరి 14 నుంచి 19 దాకా అప్పుడు కర్నూలులో ఏదో 60 లక్షలు ఎన్నో కోట్లు పెట్టి ఎలుకలు పట్టే కార్యక్రమం చేపట్టారు. దోమలపై దండయాత్ర అని చెప్పని అన్నారు. మళ్ళీ ఈరోజు ఆయన వచ్చిన తర్వాత ఆయన దండయాత్ర చేస్తూనే ఉన్నారు. ఆ దోమలు ఎలుకలు పాపం పిల్లల్ని కరిస్తే విధంగా కరుస్తూనే ఉంది. కేవలం పబ్లిసిటీ, లేకపోతే ఇలాంటి కార్యక్రమాలు ఏదో దండయాత్ర కార్యక్రమం ద్వారా డబ్బులు కమిషన్ తీసుకునే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. కానీ ఎటువంటి పిల్లలకి లేకపోతే హాస్టల్ బాగు చేద్దామని చెప్పని చేసే ఉద్దేశం ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. మేము గర్వంగా చెప్పుకుంటాం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్కూల్స్ అన్నీ గారా నాడు నేడు ద్వారా ఎంత అభివృద్ధి చేసాం. ఇలాంటి సంక్షేమ హాస్టల్స్ అన్నీ గారా పిల్లలకి పౌష్టిక ఆహారం జగన్మోహన్ రెడ్డి గారే దగ్గరుండి ఏ వారం ఏం పెట్టాలని చెప్పని ఆ రోజు ఒక ముఖ్యమంత్రి స్థానంలో పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ 2 సంవత్సరాల కాలంలో మీరు ఒక్కసారైనా పిల్లల గురించి, పిల్లల సంక్షేమ హాస్టల్ గురించి, లేకపోతే స్కూల్స్ గురించి ఒక్క రివ్యూ మీటింగ్ అయినా ఈరోజు చంద్రబాబు నాయుడు పెట్టారా అని చెప్పి ఈరోజు ఆ కూటమి నాయకులు అడుగుతున్నాం. చాలా సంతోషం, ఈరోజు ఆర్డీఓ గారు వచ్చి పిల్లలతో భోజనం చేస్తున్నారు. అంటే సంఘటన జరిగింది కాబట్టి అధికారులకి భయంతోనో లేకపోతే ఎలా ప్రతిపక్షంగా మేము వస్తాం కాబట్టి మాకు ఎక్కడ నిజాలు చెప్తారనో ఈరోజు వచ్చి ఆమె భోజనం చేస్తున్నారు. మేము అడిగేది ఒకటే, ఈరోజు ఆమె వచ్చారు కదా, భోజనం చేశారు కదా, నిజంగా ప్రభుత్వానికి కనుక చిత్తశుద్ధి ఉంటే ఆర్డీఓ గారు ప్రతి వారానికి ఒకసారి వచ్చి హాస్టల్ని పరిశీలించాలని చెప్పి మేము అందరం గారు కోరుకోవటం జరుగుతుంది. ఆమె గారు మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇలాంటి ఏదైతే మేము గమనించినాయో, పిల్లలు మాకు చెప్పినాయో, జరుగుతున్న తప్పులన్నీ గారు ఆమెకు ఒక రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చాం కాబట్టి దాని మీద ఆర్డీఓ గారు యాక్షన్ తీసుకోవాలి. కలెక్టర్ గారు మేము కలిసి ఈ పిల్లలకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరటంగా జరుగుతుంది. తప్పకుండా ప్రభుత్వ యంత్రాంగం కదలాలి. ఈ 2 సంవత్సరాలు గారా పచ్చ చొక్కా పచ్చ కండువా వేసుకుని ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్న అధికారులు పనిచేస్తున్నారు. ఇప్పటికైనా వాళ్ళు అధికారులు అని చెప్పని, ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పని గమనించి ప్రతి ఒక్కరు గారా ప్రజల సంక్షేమం, పాపం ఈ పిల్లల సంక్షేమం కోసం పనిచేయాలని చెప్పని, వీళ్ళు గనక తీరు మార్చుకోకపోతే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం గారా ఈ యొక్క పిల్లలకి, లేకపోతే ఇలాంటి పిల్లలు ఈ యొక్క జిల్లాలో రాష్ట్రంలో ఎక్కడున్నా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పని, ఎవరైతే పిల్లలు పాపం కరిచారో వాళ్ళకి పూర్తి వైద్యం, సరైన వైద్యం, మంచి డాక్టర్స్ అందం గారు పిలిపించి వాళ్ళ, ఎందుకంటే వాళ్ళు బాధపడుతున్నారు, కంగారు పడుతున్నారు, మాకేమవుతుందని చెప్పని. కాబట్టి అవన్నీ గారు పరిశీలించి మంచి డాక్టర్స్తో వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్పి, వాళ్ళ పిల్లలకి ధైర్యం చెప్పి, ఆ పిల్లలకి ధైర్యం చెప్పి అండగా ఉండాలని చెప్పి మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తాం. డార్మెంటరీలో సరైన ఫెసిలిటీస్ లేవు. ఇందాకే చెప్పుతున్నారు, దాదాపుగా 2 సంవత్సరాల తర్వాత లేకపోతే ఎన్నో సంవత్సరాల తర్వాత సెప్టిక్ ట్యాంక్ ఈరోజు క్లీన్ చేశారంట.
ఇప్పటికి ఆ మెషిన్ ఉంది. సరే, మేము ఎంత పైకి డార్మెంటరీలోకి వెళ్ళి చూస్తే ఇప్పుడు వెనకమాల పిచ్చి చెట్లు, ఆ కాలువ అంతా గారు ఇప్పుడు క్లీన్ చేస్తున్నారు. అంటే ఈరోజు ఈ సంఘటన జరగకపోతే పాపం పిల్లలు ఇంకా ఈ విధంగా ఇబ్బంది పడేవారు, కానీ ఎవరూ సరైన విధంగా ఈరోజు చూసేవారు కాదు. ఇప్పుడు మేము వస్తున్నాం కాబట్టి ఈరోజు ఆ భయంతోనే ఈరోజు చేస్తున్నారు. కాబట్టి ఏదో ప్రతిపక్షం వస్తుందనో లేకపోతే ఇలాంటి సంఘటనలు కాదు అనే విధంగా కాకుండా సరైన పద్ధతిలో ఒక మంచి ఆలోచనతో ప్రభుత్వ యంత్రాంగం వీటి మీద దృష్టి సారించాలని చెప్పి మేము
Audio Jungle.